నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారత ఇంటెలిజెన్స్ వర్గాలు కీలక విషయాన్ని బట్టబయలు చేశాయి. పాకిస్తాన్ ప్రేరేపిత ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ జమాత్ ఆల్ ముమినాత్ అనే మహిళా విభాగాన్ని కూడా ప్రారంభించే పనిలో ఉందట. ఇంటెలిజెన్స్ తన నివేదికలో పొందుపరిచింది ఈ విషయాన్ని. ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ అనుబంధ మహిళా విభాగం ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్, యూపీతో పాటు భారత్లోని దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న విద్యావంతులైన ముస్లిం మహిళలే లక్ష్యంగా పనిచేస్తుందని తేటతెల్లమైంది. వారిని మానసికంగా ప్రభావితం చేయడం, అలాగే జమాత్ ఆల్ ము మినాత్లో సభ్యులుగా చేర్చడంపై దృష్టి సారించింది. ఈ ఆపరేషన్ మొత్తం కూడా సామాజిక మాధ్యమాల ద్వారానే జరుగుతున్నట్లు ఇంటెలిజెన్స్ గుర్తించింది. అయితే ఇస్లామిక్ సంస్కరణలు అన్న పేరుతో ఈ బృందం మతపరమైన భాషలోనే తన నెట్వర్క్ను పెంచుకుంటుంది. అంతేకాకుండా మక్కా, మదీనా చిత్రాలు, ఖురాన్ శ్లోకాలతో ఓ సర్క్యులర్ జారీ చేసింది. నైతికత, భక్తి, ముస్లిం వాదం లాంటి వాటితో వీటిని రూపొందించారు. ఇది విద్యావంతులైన ముస్లిం మహిళలను ఆకర్షించడానికే రూపొందించారని భారత ఇంటెలిజెన్స్ తన నివేదికలో పేర్కొంది. అయితే మొదట ఇస్లాం గురించి మాత్రమే చెబుతూ రాను రాను జిహాదులుగా మార్చాలన్న లక్ష్యంతోనే ఇది పనిచేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక మహిళా విభాగమైన జమాత్ ఆల్ ముమినాత్ ఇప్పటికే మహిళలను రిక్రూట్మెంట్లుగా, మెసేజ్ కొరియర్లుగా, నిధుల సేకరణలో రిక్రూట్ చేసుకుంది. ఇక పురుషులను లాజిస్టికల్ మద్దతు కోసం ఉపయోగించుకుంటుంది. ఇదంతా కూడా ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ రెండు వేల ఇరవై నాలుగు ప్రణాళికలో భాగంగానే జరుగుతుంది. ఈ మహిళా విభాగం పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్, కాశ్మీర్ అంతటా సోషల్ మీడియా ద్వారా చేరువవుతోంది. అలాగే మదర్సాలపై ఎక్కువ దృష్టి పెట్టిందని రిపోర్ట్లో పేర్కొంది. ఇక కొన్ని కరపత్రాలు కూడా కనిపిస్తున్నాయి. అందులో అలాంటి ఒక కరపత్రం పదమూడవ రబీ ఉల్తాని అంటే అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు గురించి ప్రస్తావిస్తుంది. ఇది హవాలా లేదా విరాళం ఆధారిత నిధుల విధానాలతో ఉందని కూడా ఇంటెలిజెన్స్ గుర్తించింది. ఏదేమైనా ఇప్పటిదాకా మనం ఉగ్రవాదులు అంటే పురుషుల్లే ఊహించడం, అంతకంటే డేంజరస్ మహిళలు కూడా ఈ ఉగ్రవాదంలోకి వచ్చిందట. వీళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తారు ముఖ్యంగా సోషల్ మీడియాని పెట్టుకొని. ఆయుధం కంటే కూడా పదునైన వాటితోటి వాళ్ళ సంఖ్యను పెంచుకుంటూ ఈ దేశాన్ని నాశనం చేయడానికి కుట్రమన్నడానికి ఒక మహిళా టెర్రరిస్ట్ విభాగం కూడా మొదలైంది అనే విషయాన్ని ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే చెప్తున్నాయి. కాబట్టి ఇప్పటి వరకు కూడా నాకు తెలిసి మన యోగినులు, సన్యాసులు, లేకపోతే మాతాజీలు అందరూ ఏం చెప్పేవాళ్ళంటే కొందరు ముస్లిం పురుషులతో జాగ్రత్త, లవ్ జిహాద్తో అమ్మాయిలు జాగ్రత్త అని చెప్పేవాళ్ళు. ఇక నుంచి అమ్మాయిలు లవ్ జిహాద్లో పడితే, ఆ ముస్లిం అబ్బాయిలతో పడితే లవ్ జిహాద్ అని చెప్తున్నాం కదా. మరి మన హిందూ అబ్బాయిల్ని కాపాడుకోవడానికి ఇలాంటి టెర్రరిస్ట్ మహిళల నుంచి ఏం పేరు పెట్టాలో, ఇప్పుడు వీళ్ళ గురించి ఎలా మాట్లాడాలో, వీళ్ళ గురించి ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లే. కానీ ఆడపిల్ల అంటే అమ్మతనం, ఆడపిల్ల అంటే శక్తి స్వరూపం అంటాం. కానీ ఇలా దుర్మార్గపు చర్యలను చేసే మహిళలు కూడా ఉన్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అలాంటి వాళ్ళతో. ఇంతకంటే నేనేం చెప్పను, ఎందుకంటే కొంతమందికి కాలిపోయి బర్నల కోసం వెతుక్కుంటారు కాబట్టి. ఏమన్నా మీరు చెప్పాలనుకుంటే చెప్పేయండి కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన why videos channel వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.